ఇప్పుడు ప్రజెంట్ జూబ్లీ బై ఎలక్షన్ ఉంది కదా ఎవరు అంటారు నా పర్సెంట్ నవీన్ యాదవే గెలుస్తాడు ఎందుకంటే కాంగ్రెస్ లీడింగ్లో ఉంది కాబట్టి ప్రజెంట్ అదొకటి టీడీపీ వాళ్ళు కూడా ఎక్కువ ఆస్కారం చేయటానికి ఇది నవీన్ యాదవ్ కాంగ్రెస్కి అందువల్ల పెచ్చింగ్ అతనికే ఉంటుంది ఆమె కొత్తగా వచ్చింది అంతకుముందు మంచి ఇదిలో ఉంటే అట్లుండేదాం ఆమె రావడం ఇదే కాబట్టి ఇది లేదు పెద్ద కాబట్టి ఏంటంటే ఆమె దగ్గర డబ్బు అది తింటారు వాళ్ళ పక్కన ఉండే వాళ్ళు తినేస్తారు అది జరిగేది అంటే మాగంటి గోపీనాథ్ గారి సానుభూతి అనుభూతి ఆయన ఉంటే అవి ఇదే ఆయన ఉంటే జరిగేది కాదు అనుకో ఆయన ఉంటే బాగానే ఉండేది ఆయన వెళ్ళాడు కాబట్టి ఆయన తిరిగలేదు జనంలో తిరిగే ఇదే కనుక లేదు కదా అది అంటే రెండు పార్టీలు ప్రశ్న ఇష్యూగా తీసుకున్నాయి కదా తీసుకున్నాం దీనికే ఎక్కువ ఉంటుంది కాంగ్రెస్ యాదవ్ గారు నైన్టీ నైన్ పర్సెంట్ వస్తున్నాయి కదా ఎందుకని అంటారు అంటే అంత ముందు మూడు సార్లు ఓడిపోయాడు కదా అందువల్ల ఓడిపోయాడు అంటే ఇతను కాంగ్రెస్ లో చేరాడు ఇంత ముందు అంటే మజ్లిస్ పార్టీ మజ్లిస్ పార్టీ అతను వచ్చింది ఇంకా దేనితో రాలేదు కదా కాంగ్రెస్ లో వచ్చాడు ప్రజెంట్ లీడింగ్ లో కాంగ్రెస్ ఇప్పుడు గవర్నమెంట్ కానీ బీఆర్ఎస్ ఏమో మూడు సార్లు మూడు సార్లు మేము గెలిచాము కదా మళ్ళీ రావడానికి ఆస్కారం ఉండేది కానీ క్యాండిడేట్ లేదు మనిషిలో కలుపు లేదు కదా ఆమె మరణించి రాజకీయాల్లో ఉంటే ఒక రకం రాజకీయాలు కొత్తగా రావటం వారసత్వం ఎలా అంటే వారసత్వం అనే ఉన్న క్యాండిడేట్ ఎవరు వాళ్ళకి వేస్తారు బీజేపీ అంత ఎక్కడే బీజేపీ బీజేపీకి పార్టీ చూసి ఓటేస్తున్నారా మనిషిని చూసి ఓటేస్తున్నారా పార్టీ చూసి ఓటు ఎందుకు అదే చూస్తున్నాను కదా టీడీపీ వాళ్ళు కూడా దానికేస్తాను ఎక్కువ కానీ కొంతమంది చెప్పలేకపోయినా చూస్తాను నేను నేను అంటే నవీన్ యాదవ్ కాకపోయినా నేను యాక్చువల్గా నా అతను రేవంత్ రెడ్డి నేను దాని మీద నవీన్ యాదవ్ వేస్తాను అట్లా చాలా మంది అంటే చాలా వరకు నవీన్ యాదవ్కి వెళ్ళిస్తారు అంటున్నారు అంటున్నాను ఎక్కువ ఉండటం వాళ్ళు సామా వాళ్ళ ఓట్లు కూడా ఉన్నాయి ఇదిగా మా టీడీపీ వాళ్ళ కూడా ఓట్లు ఉండే గారికి పడతాయి అది ఏది రేవంత్ రెడ్డి దీని మీద ఉంటాయి ఓట్స్ ఆధారం మీద యాదవ్ వర్సెస్ చౌదరి సార్ ఎవరు మేము చౌదరి నిలబడిందంటే ఆయన కాంగ్రెస్కి ప్రయత్నం చేశాడు ఆయనకి సీట్ ఇచ్చారు